అందరికీ నమస్కారం అండి. మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంది అన్న విషయము ఎలా తెలుసుకోవాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
పాజిటివ్ ఎనర్జీతో ఉండే ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లోకి అడుగుపెట్టగానే ఒక రకమైన ప్రశాంతమైన భావన కలుగుతుంది. కొన్ని ఇళ్లలో ప్రవేశించినప్పుడు నెగటివ్ ఎనర్జీ కొన్ని ఇళ్లలో ప్రవేశించినప్పుడు అస్సలు ప్రశాంతంగా ఉండదు. అలాంటి ఇళ్లలో దుష్టశక్తులు ఉండి ఉండవచ్చు. దుష్టశక్తులు ఇంట్లో ఉన్నప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి, అవి ఎలా తెలుసుకోవాలి, వాటిని పారదోలటానికి ఎలాంటి ప్రయత్నాలు చేయాలి మొదలైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. దుష్టశక్తులు ఇంట్లో ఉన్నట్లయితే అర్ధరాత్రి అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. ఇంట్లో పెంచుకుంటున్న మొక్కలు, పువ్వులు ఆకస్మికంగా వాడిపోతాయి. ఇంట్లో తరచుగా పాలు పొంగిపోవటము లేదా మాడిపోవటము, కూరలు, అన్నము మొదలైనవి మాడిపోవటము, చేతిలో నుంచి పాలు, నూనె మొదలైనవి ఒలికిపోవటం లాంటివి జరుగుతుంటాయి. ఇంట్లో చాలా ఎక్కువగా సాలెపురుగులు చేరుతుంటాయి. ఎంత శుభ్రం చేసినా ఎప్పుడు సాలెగూళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఇంట్లో వస్తువులు సడన్ గా కనిపించకుండా పోతాయి. కారణం లేకుండా ఎప్పుడూ తలనొప్పి బాధిస్తూ ఉంటుంది. ఇంట్లో ఉన్న కుళాయిల నుంచి నీరు కారుతూ ఉంటాయి. కిటికీలు, తలుపులు మూసి తెరిచే సమయంలో ఏదో ఒక శబ్దం చేస్తుంటాయి. ఏదో తెలియని బాధ కుటుంబాన్ని వెంటాడుతూ ఉంటుంది. ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు ఎప్పుడూ ఒకరినొకరు నిందించుకోవటము, కోపతాపాలతో రోజులు గడుస్తూ ఉంటాయి. మనం ప్రతిరోజు తెలిసి తెలియక చేసే పనులు, కొంచెం అశ్రద్ధ మొదలైనవి ఇంట్లో నెగటివ్ ఎనర్జీ చేరటానికి కారణమవుతాయి. ఇంట్లో ఉన్న వస్తువులు, బట్టలు ఎక్కడంటే అక్కడ వదిలేయకూడదు. ఇల్లెప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి. మురికి బట్టలు ఎక్కడంటే అక్కడ ఉండకూడదు. వీలైనంత త్వరగా వాటిని ఉతికి శుభ్రంగా ఉంచుకోవాలి. పూజాగదిలో దేవుళ్ళ విగ్రహాలను ఎదురెదురుగా పెట్టకూడదు. పూజాగదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో చేరిన ప్రతికూల శక్తులను పారద్రోలాలంటే కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయాలి. వాష్రూములో ఒక గిన్నెలో కర్పూరం వేసి ఉంచాలి. ఇంటికి ఈశాన్యంలో నీటి ఫౌంటైన్ ఏర్పాటు చేసినట్లయితే మంచి ప్రయోజనం కలుగుతుంది. తరచుగా పూజాగదిలో ఉప్పు దీపం వెలిగించాలి. ఇల్లు తుడిచే సమయంలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఇల్లు తుడుచుకున్నట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంట్లో కర్పూరంతో పాటు కొన్ని లవంగాలు వేసి కాల్చాలి. ఇంట్లోకి గాలి, వెలుతురు ధారాళంగా వచ్చే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇంట్లో వాడకుండా ఉన్న వస్తువులు, పుస్తకాలు, న్యూస్ పేపర్లు, దుస్తులు మొదలైన వాటిని ఎప్పటికప్పుడు వదిలించుకుంటూ ఉండాలి. ఇల్లు నిశ్శబ్దంగా ఉంటే చాలా మందికి నచ్చుతుంది. అయితే అప్పుడప్పుడు పాటలు, మంత్రము ఏదో ఒకటి పెద్ద శబ్దంతో ఇంట్లో వస్తే మంచిది. ఇంట్లో ఉండే సోఫాలు, దివాన్లు వంటి పెద్ద పెద్ద వస్తువులు ఎప్పుడూ ఒకే విధంగా కదపకుండా ఉంచకూడదు. అప్పుడప్పుడు వాటిని మార్చి సర్దుకుంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఏర్పడకుండా ఉంటుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా చిన్న చిన్న జాగ్రత్తలు, నియమాలు పాటించినట్లయితే ఇంట్లో దుష్టశక్తులు రాకుండా కాపాడుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.